Group 1 general ranking list రద్దు చేసిన హైకోర్టు. రీవాల్యుయేషన్ నిర్వహించకపోతే మెయిన్స్ పరీక్ష రద్దు చేస్తామన్న హైకోర్టు. తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందన్న అభ్యంతరాల నేపథ్యంలో తీర్పు. గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ హైకోర్టు తీర్పు వెలువరించింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా మెయిన్స్ పరీక్ష నిర్వహించామని ప్రగల్భాలు పలికిన revanth reddy ప్రభుత్వానికి తీర్పు చెంపపెట్టు లాంటిది. వాల్యుయేషన్, పరీక్షా కేంద్రాల కేటాయింపులో అవకతవకలు, తెలుగు మాధ్యమం అభ్యర్థులకు అన్యాయం జరిగిందన్న విద్యార్థుల అభ్యంతరాల్ని పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు రీవాల్యుయేషన్ నిర్వహించాలని, లేకపోతే మెయిన్స్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. telangana చరిత్రపై అవగాహన లేని, తెలుగు చదవరాని వాళ్ల చేత పరీక్షలు దిద్దించడం వల్లే ప్రభుత్వానికి హైకోర్టులో చుక్కెదురైందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. టీజీపీఎస్సీ ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్స్ ను సవాల్ చేస్తూ 20 మంది గ్రూప్ 1 అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు తుది తీర్పు వెలువరించింది. ప్రభుత్వం ఈ ఏడాది మార్చి 10న ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్ లిస్టును, మార్కుల జాబితాను రద్దు చేసింది. గతంలో యూపీఎస్సీ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం రీవాల్యుయేషన్ చేయాలని టీజీపీఎస్సీని ఆదేశించింది. ఈ ప్రక్రియను 8 నెలల్లో పూర్తి చేయాలని స్పష్టం చేసిన హైకోర్టు అలా కుదరని పక్షంలో మెయిన్స్ పరీక్షల్ని రద్దు చేయాల్సి వస్తుందని హెచ్చరించింది. గ్రూప్ 1 వాల్యుయేషన్లో అవకతవకలు జరిగాయని పరీక్షల్ని రద్దు చేయాలని కొందరు, ఇప్పటికే ఎంపిక ప్రక్రియ పూర్తయినందున పిటిషన్లు కొట్టివేయాలని మరికొందరు విద్యార్థులు హైకోర్టు మెట్లెక్కారు. ఈ పిటిషన్లను విచారించిన ధర్మాసనం మెరిట్ లిస్టును రద్దు చేస్తూ తీర్పు వెలువరించింది. జనరల్ ర్యాంకింగ్స్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ కొందరు విద్యార్థులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా తుది తీర్పు వెలువడేంత వరకు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వొద్దని ఉన్నత న్యాయస్థానం గతంలో ఆదేశించింది. జనరల్ ర్యాంకింగ్స్ లో భాగంగా మొత్తం 21,085 మంది అభ్యర్థుల జాబితాను కమిషన్ ప్రకటించింది. మెయిన్స్ మూడో ర్యాంకు నాన్ లోకల్ అభ్యర్థికి రావటం, టాప్ 10 లో బీసీలు ముగ్గురు ఉంటే మిగతా వారంతా ఓసీలే ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు ఒక్కరు కూడా టాప్ 10 లో లేకపోవడంతో పలు అనుమానాలు తలెత్తాయి. మొత్తం 21,093 మంది రాస్తే ఫలితాలు మాత్రం 21,103 మందివి ఇచ్చారని, ఇది ఎలా సాధ్యమని విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికి కూడా జనరల్ ర్యాంకింగ్ లిస్టును బహిర్గతం చేయకపోవటం అనుమానాలకు తావిస్తోందని అంటున్నారు. ఇక రీకౌంటింగ్ పెట్టుకున్న వారికి ఒక్క మార్కు కూడా పెరగలేదన్న వాదన వినిపిస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో 20వ ర్యాంకును కూడా నాన్ లోకల్ అభ్యర్థే కైవసం చేసుకోవడం గమనార్హం. కోటి ఉమెన్స్ కాలేజీలోని సెంటర్లలో పరీక్షలు రాసిన వారే టాపర్లుగా నిలిచారని విద్యార్థులు హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కోటి మహిళా కాలేజీలోని 2 సెంటర్లలో పరీక్ష రాసిన వారిలో 74 మంది టాప్ 500లో నిలిచారు. ఉర్దూలో రాసిందే 9 మంది కాగా ఓ మహిళా అభ్యర్థికి 18వ ర్యాంక్ వచ్చింది. ఇదెలా సాధ్యమని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఈ ఫలితాల్లో ఒకే మార్కు మీద పదుల సంఖ్యలో అభ్యర్థులున్నారు. కొన్ని మార్కులపై 20 నుండి 30 మంది దాకా అభ్యర్థులుండడం గమనార్హం. తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందన్న విద్యార్థుల వాదనతో హైకోర్టు అంగీకరించింది. తెలుగులో ఎలాంటి విషయ పరిజ్ఞానం లేని వాళ్లతో మెయిన్స్ పేపర్లు దిద్దించారని, కేవలం ఇంగ్లీష్ భాషపై పట్టు ఉన్న వాళ్లే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు మాధ్యమాల పేపర్లు దిద్దటం వల్ల ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్లకు ప్రయోజనం కలిగిందని ధర్మాసనానికి వివరించారు. గతంలో 2011లోనూ 90% మంది ఇంగ్లీష్ మాధ్యమంలో పరీక్షలు రాసిన వాళ్లే ఎంపికైన విషయాన్ని వాళ్లు గుర్తు చేస్తున్నారు. congress ప్రభుత్వం తెలుగుకు ప్రాధాన్యతిస్తామని చెప్తున్నప్పటికీ తెలుగు మాధ్యమం అభ్యర్థులకు అన్యాయం చేసేలా టీజీపీఎస్సీ వ్యవహరిస్తోంది. తాజాగా ప్రకటించిన ఫలితాల్లో 400 మార్కులు దాటిన తెలుగు మీడియం అభ్యర్థులు లేరంటే అర్థం చేసుకోవచ్చు ఇదెంత అన్యాయమో. ఇప్పటికైనా ప్రభుత్వం రీవాల్యుయేషన్ జరిపే పక్షంలో పేపర్ 4 పర్యావరణం సబ్జెక్టుకు వాల్యుయేటర్లను నియమించాలని, 7 సబ్జెక్టుల నుంచి అనుభవజ్ఞులైన ప్రొఫెసర్లతోనే మూల్యాంకనం చేయించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో అనుభవం లేని డిగ్రీ లెక్చరర్లతో పేపర్లు దిద్దించినట్లుగా కాకుండా విశ్వవిద్యాలయం స్థాయి అధ్యాపకులతోనే మూల్యాంకనం చేయించాలని కోరుతున్నారు. దశాబ్ద కాలం పాటు గ్రూప్ 1 కోసం ఎదురుచూసి ఎంతో కష్టపడితే చివరికి congress ప్రభుత్వం, టీజీపీఎస్సీ నిర్లక్ష్యం వల్ల తమ జీవితాలు నాశనమయ్యాయని బాధపడుతున్నారు. 90% మంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఎక్కువ మార్కులు రావటాన్ని ప్రశ్నిస్తున్న వాళ్లు మెయిన్స్ పేపర్లని తెలుగు మాధ్యమంలో రాసిన వాళ్ల పేపర్లను తెలుగు భాషా నిపుణులైన ప్రొఫెసర్లతో దిద్దించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంగ్లీష్, తెలుగు మాధ్యమం పరీక్షా పత్రాలను ఒకరితోనే మూల్యాంకనం చేయించడం వల్ల వాళ్లు కేవలం ఇంగ్లీష్ మాత్రమే అర్థం చేసుకుని వాళ్లకే ఎక్కువ మార్కులు వేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు సైతం వేర్వేరు మాధ్యమాల్లో రాసిన పేపర్లను ఆయా విషయ పరిజ్ఞానం, భాషా పరిజ్ఞానం ఉన్న వాళ్లకే కేటాయిస్తుంది. కానీ telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం పారదర్శకత పేరుతో ఏ మాధ్యమంలో రాసినా ఇంగ్లీష్ మాధ్యమానికి చెందిన నిపుణులతో పేపర్లు మూల్యాంకనం చేయించింది. ఇప్పుడు ఇదే విషయాన్ని హైకోర్టు సైతం అంగీకరించింది. జాతీయ స్థాయిలో జరిగే యూపీఎస్సీ పరీక్షల్లో సైతం భాష కంటే అభ్యర్థుల విశ్లేషణా సామర్థ్యం, విషయ పరిజ్ఞానానికే మార్కులు కేటాయిస్తారు. కానీ టీజీపీఎస్సీలో మాత్రం ఇంగ్లీష్ మాధ్యమాన్ని ఎంచుకున్న వారికి ప్రయోజనం కలిగించేలా వ్యవహరించడం వల్లే హైకోర్టు మెయిన్స్ మూల్యాంకనాన్ని మళ్లీ చేయాలని ఆదేశించిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా revanth reddy ప్రభుత్వం దిగివచ్చి విద్యార్థుల ఆందోళనల్ని పరిగణనలోకి తీసుకోవాలని కోరుతున్నారు.